ఈరోజు ఎపిసోడ్ మీలో ఎంతమంది నచ్చింది అది కమెంట్ చేయండి. అండ్ దానికన్నా ముందు డమన్ పవన్ వాళ్ళ మదర్ రావడం అండ్ దివ్య వాళ్ళ మదర్ రావడం అనమాట. మదర్ అమ్మగారు రావడం. ఇంకొకటి ఇక్కడ మ్యాటర్ చాలా జరిగినాయి, చాలా చూసే ఉంటారు. లైవ్లో ఉంటే ఇంకొంచెం క్లారిటీగా ఉండే. అండ్ లైవ్లో కూడా కట్ చేసి పెట్టిర్రు అనమాట, అంటే తీసేసిర్రు. పవన్ వాళ్ళ మదర్ రావడం అది చూపించలేదు అనమాట. ఇక్కడ దివ్య వాళ్ళ మదర్ వచ్చినప్పుడు సూపర్ క్రేజీ మాస్. ఆల్రెడీ నేను ముందు ఎపిసోడ్ ముందు వీడియోలో చెప్పిన పవన్ వాళ్ళ మదర్ రావడం వచ్చినప్పుడు ఎపిసోడ్లో చూస్తే చాలా బాధపడ్డాను అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు కింద కూర్చొని సారీ చెప్పడం, దానికి నేను బాధపడ్డాను అంటే మంది కూడా తప్పు ఉంది కదమ్మా, అలా తోయడం కూడా మంది కూడా తప్పు కాదు కానీ అనడం చాలా బాగుంది. నీకు బాగా సపోర్ట్ ఉన్నారు, బాగుంది అని నీకు తెగ మురిసిపోతుందమ్మా. ఏ మదర్కైనా అది కోరికే, తన బిడ్డ ఆ స్థాయిలో ఉండి అక్కడ అంతమంది ముందు చూపించాలంటే గ్రేట్ I think. ఇంకొకటి బాగా అనిపించింది, దివ్య వాళ్ళ మదరు సూపర్ హైలైట్ అనమాట. ఎవరికి ఏం చెప్పాలి, వాళ్ళ పిల్ల ఎవరితో నెగిటివిటీకి పోతుందో వాళ్ళ గురించి ఎక్కువగా పొగడేయడం, ఎక్కువగా మాట్లాడడం, ఎక్కువ హగ్ చేయడం, ఎక్కువ క్లోజ్ చేయడం, అలాంటి గేమ్ మార్చారు. బట్ ఇక్కడ ఓటింగ్ గురించి కూడా మాట్లాడేసుకుందాం మనం. ఈ వీక్ చాలామంది నామినేషన్లు ఉండరు, బట్ సేవ్ అయింది మాత్రమే మనం లెక్క పెట్టుకోవాలి. సుమనన్న లేరు నామినేషన్లో, అండ్ తనుజ గారు లేరు, ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ రీతు గారు సేవ్ చేశారు, తనుజ గారు సేవ్ చేశారు కాబట్టి లేరు. ఇక్కడ ఓటింగ్ భరణి గారు ఎక్కువ పోతాయి, ఎక్కువ పడతాయి భరణి గారికి. తనుజ ఓటింగ్ కానీ, సుమన్ శెట్టి గారు ఓటింగ్ కానీ తనుజ భరణి గారు పడతాయి. మెయిన్ కళ్యాణ్ ఓటింగ్ కళ్యాణ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ దివ్యకి కొంచెం పడ్డా సరే ఆమె డేంజర్లోనే ఉందంట. ఓటింగ్ కూడా చాలా తక్కువ పడుతున్నాయి. సంజన గారు కూడా ఈ వీక్ వెళ్తారేమో అని ఉంది. ఫ్యామిలీ వీక్ కూడా పెద్దగా ఏం లేదు. బట్ నాకు చాలా బాధ వేసిందంటే వాళ్ళ పాప కాసేపు కూడా ఉండలేదు, ఆమె ఎత్తుకోలేదు కూడా. మరి ఆమె ఏడుస్తూ ఉంది కొత్త మొహాలు చూడడం. బట్ వాళ్ళ అమ్మని కూడా గుర్తుపెట్టుకోలేక ఉంది ఆ పాప, చిన్న పాప కదా, గుర్తుపెట్టలేకపోయింది అసలు. ఆ అమ్మని కూడా కాసేపు అలా పట్టుకోవడానికి కూడా వీలు లేకుండా ఉండే అనమాట, అలా ఉండే అనమాట. నాకు అంతా బాగుంది, అందరి ఫ్యామిలీస్ వచ్చి అందరూ కొన్ని కొన్ని హింట్స్ ఇచ్చే పోయారు. బట్ వాళ్ళ గేమ్ మార్చుకుంటారా లేదు మేము ఇలానే ట్రావెల్ చేస్తామంటే ఇక వాళ్ళ ఇష్టం. నాకు డౌన్ పవన్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు చెప్పిన విధానం చాలా బాగుంది, చాలా సపోర్ట్ ఉంది, ఇలా ఉంటుంది అనుకోలేదు, బయట బాగుంది, ఆ పిల్ల ఒక్కటే కదా నాకు సపోర్ట్ చేసేది అని పవన్ అన్నా సరే ఇంకెవరు చేయరు దేన్నైనా ఆమె ఒకటే చేస్తుంది కానీ నేను కూడా ఆమెతోనే మంచిగా ఉంటున్నా అంటే బాగానే ఉంది, అదేం లేదు బాగానే ఉంది, బయట కూడా బాగానే ఉంది, నీ గేమ్ నువ్వు ఆడు, మంచిగా ఆడు, మంచిగా ఉండు అని చాలా చెప్పింది. అండ్ ఇక్కడ ఇప్పుడు సంజయ్ గారు వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడు బట్ అంతగా ఆయన ఏం ఎక్స్ప్లెయిన్ చేసిండో, బట్ ఆయన ఏమో ఏదో చెప్పాడంటే చెప్పాడు, నువ్వు ఇలాగే ఉండాలా అని, నువ్వు ఎలా ఉన్నావు అలా వస్తే చాలు నాకు బయట ఇంకేం వద్దు అని అన్నాడు ఆయన. ఇక దివ్య వాళ్ళ మదర్ నువ్వు బాగానే ఆడుతున్నావు, బాగానే ఉంది, అంత బాగానే ఉంది, బాధపడకు, ఏడవకు, ముందు ఎందుకు ఏడుపు వస్తుంది అది ఇది అన్నది ఓకే బాగుంది.
ఈరోజు ఎపిసోడ్ మరి ఎక్కువ ఎమోషనల్ లేకుండా, మరీ అంత కూల్గా లేకపోయినా కొంచెం ఉందంటే మంచిగా ఉండే అనమాట. అదే అనమాట, నచ్చింది, బాగుంది. బట్ వీళ్ళకి ఓటింగ్ చేయాలనుకున్న వారు దివ్య గారికి వేసుకోండి. అండ్ సంజన గారు అయితే డేంజర్లో ఉన్నారు కాబట్టి మీరు సో ఇమానుయల్ 10 వారాల తర్వాత నామినేషన్లో వచ్చినా సరే మస్తు ఓటింగ్ పడుతున్నాయంట. ఈయన విన్నర్ అవుతాడేమో అని అందరి ఉద్దేశం అనమాట. ఎందుకంటే రాక రాక వచ్చిన వాడు మధ్యలోనే వెళ్ళిపోతారేమో అని చాలా ఉద్దేశించారు. బట్ ఆయనకి ఓటింగ్ సూపర్ పడుతున్నాయంట. సెకండ్ ప్లేస్ కొట్టేయడానికి రెడీగా ఉన్నారు ఇమానుయల్. ఇలానే నామినేషన్ వచ్చి పోతూ ఉంటే జనాలు కూడా ఓ ఈ మనిషికి ఉంది ఓటింగ్ వెయ్యాలనేది కూడా గుర్తుకు వస్తుంది అనమాట. బేసిక్గా ఒక మాట చెప్పాలంటే ఇది ముచ్చట. భరణి గారు వాళ్ళ డాటర్ వచ్చారని కూడా వచ్చి రాగానే నానా అన్నది, బట్ వాళ్ళ డాటర్ అనుకుంటాను, ఆమె కూడా వచ్చింది. చాలా బాగుంది, మంచి సెంటిమెంట్ సాంగ్ చేసిర్రు. ఇక రేపు కొద్దిగా పండి ఇండితే రేపటి ఎపిసోడ్ ఇంకొంచెం పడుతుంది అనమాట. ఇదనమాట ముచ్చట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అది కూడా మెసేజ్ చేసింది. And like and share and subscribe మన YouTube channel, Insta, Facebook also.